డైలీ పిల్లలకి ఏదో ఒక స్నాక్స్ పెడుతూ ఉండాలి కదా. సో ఇలా హెల్తీగా టేస్టీగా ఉండేటటువంటి ఓట్స్ లడ్డూస్ అయితే చేసి పెట్టండి, హెల్తీగా ఉంటుంది. పల్లీలు హాఫ్ కప్ అయితే తీసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. వేగిన పల్లీలని చల్లారే వరకు పక్క నుంచి తర్వాత పొట్టు తీసుకోవాలి. ఓట్స్ 1 కప్ తీసుకోవాలి. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదు, మనకి రకరకాల బ్రాండ్స్ అయితే దొరుకుతాయి బయట. ఓట్స్లో 1 టీ స్పూను గీ అయితే యాడ్ చేయండి. యాడ్ చేసి కొంచెం దోరగా వేయించుకోండి. ఫస్ట్ టైం పిల్లలకి పెట్టేటప్పుడు ఏదైనా కూడా ఇలా పచ్చిగా పెట్టకూడదు, వేయించండి. సో పల్లీలు చల్లారినాయి కదా, ఇప్పుడు పొట్టు అయితే తీసేసుకోవాలి. బద్దలుగా చేయనవసరం లేదు, ఎలాగో మిక్సీ పడతాం కాబట్టి పొట్టు తీస్తే సరిపోతుంది. బెల్లం ఈ క్యూబ్ చూపిస్తున్నాను కదా, ఇది 250 గ్రామ్స్ ఉంటుంది. మనకి 200 గ్రామ్స్ అయితే సరిపోతుంది. మెజర్మెంట్ ప్రకారం అయితే 3/4 కప్ అయితే సరిపోతుంది. బెల్లం పల్లీలు రెండు కలిపి డైలీ ఎంతో కొంత క్వాంటిటీలో తీసుకోవాలండి. మనకి డాక్టర్సే చెప్తున్నారు, డైలీ కొన్ని పల్లీలు తీసుకోవడం వల్ల గుండె సమస్యలకి దూరంగా ఉండొచ్చని. అలాగే బెల్లం పల్లీలు కలిపి తీసుకోవడం వల్ల మనకి బ్లడ్ తక్కువగా ఉంటే కనుక ఇంక్రీజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. సో ఫస్ట్ ఇప్పుడు పల్లీలు బెల్లం కలిపి పొడి చేసుకుందామండి. పొడి చేసిన తర్వాత ఓట్స్ అయితే యాడ్ చేసుకుందాము. ఓట్స్లో అయితే ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి డైలీ మనం ఫైబర్ ఎంతో కొంత తీసుకోవాలి కదా. సో మనం జనరల్గా ఓట్స్ తినమంటే పిల్లలు తినకపోవచ్చు. ఇలా ఈ రకంగా లడ్డూస్ కింద చేసి పెట్టామంటే ఎలాగూ మీకైతే టేస్ట్ అయితే ఇది ఎలా ఉంటుందంటే అచ్చం మనం సున్నుండలు తింటాం కదండి, సేమ్ అదే టేస్ట్ అయితే ఉంటుంది. అందులో మాత్రం డ్యామ్ అండ్ షూర్ మాట, ఏమాత్రం తక్కువ కాదు టేస్ట్కి అయితేని. సో పిల్లలు ఇష్టంగా ఎలాగూ తింటారు, అందుకని చెప్పేసి ఓట్స్ ఇలా పల్లీలు కలిపి చేస్తున్నాను. కొంచెం గీ అయితే యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఓట్స్ కదా కొంచెం పొడి పొడిలాడుతూ ఉంటుంది. అదే మనం నువ్వులు కూడా యాడ్ చేసామనుకోండి, నువ్వులు యాడ్ చేస్తే కొంచెం ఆయిలీగా వస్తుంది కాబట్టి మనం గీ యాడ్ చేయని అవసరం లేదు. అండ్ మా పాపకి నేను ఇది ఫస్ట్ టైము ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. సో తనైతే చాలా ఇష్టంగా తిన్నది. సో మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అలాగే హెల్తీ కూడా కాబట్టి డెఫినెట్గా పిల్లలే కాదండి పెద్దవాళ్ళు కూడా డైలీ వన్ తీసుకోవడం చాలా మంచిదని అయితే నేను అనుకుంటున్నాను. Thank you for watching.